అనగనగనగా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా. కా
వస్తాడా? నువ్వు పోలీస్ అయితే ఎవడన్నా మత ప్రచారానికి వస్తాడా? పోలీస్ అయితే పోలీస్ బోర్డు ఉద్యోగం మానేసి పోలీస్ అని చెప్పేసి మత ప్రచారానికి వస్తాడు ఈ మనిషి.
ఏంటి బాబు, నీకు రాజ్యాంగం హక్కు ఇచ్చిందా? క్షమించొద్దు, నిర్దాక్షిణంగా రాళ్లతో కొట్టి చంప. నిజంగా పోలీస్ అయితే మాత్రం సుప్రీంకోర్టు, ప్రధాన సుప్రీంకోర్టు జడ్జి గవ కనకపు సింహాసనమైన సునకమును గుర్చుండబెట్టిన. అందరికీ జై శ్రీరామ్. అనగనగనగా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా, కాకినాడ జిల్లాలో పెద్దాపురం మండలం, పెద్దాపురం పక్కనే ఉన్న కట్టమూరు గ్రామంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా మతోన్మాదులు కట్టమూరు గ్రామంలో పడితే ఈ కట్టమూరు గ్రామం ఆ హిందూ బంధువులందరూ కూడా ఏ విధంగా ఈ మత మార్పిడి మాఫియాకి బుద్ధి చెప్పారో వీడియో చూసండి అర్జెంటుగా.
పోలీస్ ఎవడన్నా వస్తాడా? నువ్వు పోలీస్ అయితే ఎవడన్నా మత ప్రచారానికి వస్తాడా? పోలీస్ అయితే పోలీస్ ఎవడన్నా మత ప్రచారానికి వస్తాడా? ఇంకో పోలీస్ అటండి, పోలీస్ అటండి. వీడు ఉద్యోగం మానేసి ఇదిగో ఇదిగో పోలీస్ బోర్డు, వీడు ఉద్యోగం మానేసి ఉద్యోగం మానేసి పోలీస్ అని చెప్పేసి మత ప్రచారానికి వస్తాడు ఈ మనిషి.
పట్టుకెళ్ళి స్టేషన్లో పెడేస్తారు.
పోలీస్ అని చెప్పాడు ఈ మనిషి పోలీస్ అట, వీళ్ళు చేసేది మత ప్రచారం.
పోలీసు
మా దేశంలో పుట్టి దేశం ద్రోహం చేస్తారా మీరు? మళ్ళీ పైగా పోలీసులు పెట్టుకుంటారు బాగుంటేనే. ఆడవాళ్ళకి బాగుంటుంది ఏడు ఆడవాళ్ళని వదలం మేము. ఏ ఊరికా పోలీసులు పెట్టుకుని మళ్ళీ ఏ మీరు ఎందుకు ప్రచారం చేస్తారమ్మా? ఆడవాళ్ళని ఆగరా, నువ్వు ఆగా ఆగని చెప్పవా? మీరు ఎందుకు వెళ్తారమ్మా ఇంటికి? ఆడవాళ్ళు అయితే వచ్చేస్తారండి, మీరు ఆడవాళ్ళు మీరు ఎందుకు వచ్చారమ్మా మీరు?
నా పేరు మాదే తప్పమ్మ, బీజేపీ అధ్యక్షుని కట్టమూరు.
అది కట్టమూరు
బీజేపీ అధ్యక్షుడు చెప్పారు మీ బ్యానర్ చెప్పండి.
ఇక్కడ ఎక్కడ మీరు అది కాదు, మత ప్రసారాలు చేయొద్దని చెప్తున్నారు కదా.
ఎక్కడ చేయొద్దన్నా
ఎక్కడ ఉందా మీకు పర్మిట్ ఉందా? మీకు పర్మిట్ ఉందా?
ఎక్కడుందండి?
మీకు పర్మిట్ ఉందా?
పర్మిట్ ఉందని ఎక్కడ అడిగారండి? రాజ్యాంగం ఇచ్చింది.
ఓయ్ రాజు, ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ పడినా కొట్టేమని ఉన్నదా?
పర్మిట్ రాజ్యాంగం ఇచ్చింది.
మిమ్మల్ని చిన్న ఓయ్ ఓయ్ ఎక్కడైనా ఉన్నదా?
ఎక్కడ చెప్పారు? ఎక్కడ చెప్పారు? ఇది ఎక్కడ చెప్పారు? అన్నయ్య అన్నయ్య ఎక్కడ చెప్పారు?
మీరు అసలు
ప్రెసిడెంట్ అంటే ప్రెసిడెంట్ అంటే గ్రామానికి ప్రథమ పౌరుడు, పెద్ద కొడుకు లాంటాడు, పెద్ద కొడుకు లాంటాడు, గ్రామానికి క్షేమాన్ని కోరేటువంటి వాడన్నా. ఒక కుటుంబానికి పెద్ద కొడుకు ఎలా అంటాడు? ప్రెసిడెంట్ గారు కూడా అంతే.
అది కాదు,
అన్నా, నేను తొయ్యడానికి కాదు, మత ప్రచారం అనేది ఇది మత ప్రచారం కూడా కాదండి.
లేదు, లేదు, మత ప్రసారం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఇంకో వీళ్ళందరూ లంచ్ బాక్స్ పెట్టేసుకుని మొత్తం ఊరి మీద పడిపోయారు. ఒక వంద మంది వచ్చారు. మధ్యాహ్నం సరిపడా భోజనాలు పెట్టుకుని కట్టమూరులో మత ప్రచారానికి వచ్చారు. ఇందులో ఒక ఆయన పోలీసు అని రాశాడు. ఇంకో ఇలా వీళ్ళందరూ వీళ్ళందరూ స్కూళ్ళు కాలేజీలు మానేసి చిన్నపిల్లలు స్కూళ్ళు కాలేజీలు మానేసి చిన్నపిల్లలు మత ప్రచారం తిరుగుతున్నారు. మత ప్రచారం ఈ స్కూళ్ళు కాలేజీలు మానేసి మత ప్రచారం తిరుగుతున్నారు.
ఇప్పుడు ఈ వీడియోలో నేను రెండు విషయాల గురించి చెప్తాను. ఈలోగా ఈ వీడియో మీరు చూసిన వాళ్ళందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ కట్టమూరు పెద్దాపురం మండలం పెద్దాపురం పక్కనే ఉన్న కట్టమూరు గ్రామంలో ఉన్న హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయండి. నేను కూడా కట్టమూరు గ్రామానికి, అలాగే అక్కడ పెద్దలందరికీ, అక్కడ హిందూ బంధువులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీకు శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను. అయితే కట్టమూరు గ్రామాన్ని ప్రతి గ్రామం, ప్రతి చోట, ప్రతి హిందూ బంధువు కూడా అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఒక నెల రోజుల క్రితం వన్నుపూడి పిఠాపురం దగ్గర సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా బొట్లు పెట్టించి అక్కడ కూడా అలాగే మత మార్పిడి మాఫియా మందర మందరగా గుంపులు గుంపులుగా పడితే ఊరు ఊరంతా ఏకమైంది. అలాగే ఇది ఈ గ్రామాన్ని కూడా అందరూ ఆదర్శంగా తీసుకోండి. ఈ వీడియోలో మొదటి పాయింట్ ఏంటంటే రెండు విషయాల్లో ఒక విషయం, రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు అన్నాడు. ఏంటి బాబు నీకు రాజ్యాంగం హక్కు ఇచ్చిందా? ఏమని ఇచ్చింది బాబు హక్కు? నువ్వు హిందువులు కొంపల్లోకి వెళ్ళిపోయి, రోడ్ల మీద పబ్లిక్ ప్లేసుల్లోకి వెళ్ళిపోయి, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి నువ్వు మత ప్రచారం చేసుకొని రాజ్యాంగం హక్కు ఇచ్చిందా? మన భారత రాజ్యాంగం ఎంతో గొప్పది, ఎంతో విలువైంది. మన భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించారు. అటువంటిది అంబేద్కర్ గారు పరువు కూడా తీస్తున్నారు మన రాజ్యాంగం పరువు తీసి. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయాన్ని. నీ మతాన్ని నువ్వు ప్రకటించుకొని నీకు స్వేచ్ఛ ఇచ్చిందంటే నీ మ నీ చర్చిలో నువ్వు ప్ర ప్రకటించుకో, లేదా నీకు ఒక నిర్దిష్టమైన ప్లేస్ చూసుకుని అందరూ పర్మిషన్ తీసుకుని, ప్రభుత్వం పర్మిషన్ తీసుకుని అప్పుడు నువ్వు చెప్పుకో, అది తప్పులేదు. నువ్వు అంతేగాని హిందువులు కొంపల్లోకి వెళ్ళిపోయి, పబ్లిక్ ప్లేసుల్లోకి వెళ్ళిపోయి, హాస్పిటల్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ మన మత ప్రచారం చేసుకోమని చెప్పలేదు. ఎందుకంటే ఖచ్చితంగా అదే రాజ్యాంగంలో ప్రశ్నించే హక్కు కూడా ఇచ్చింది. కాబట్టి ఇది గమనించాలి. ప్రతి ఒక్కరూ అడుగుతారు, ప్రశ్నిస్తారు. ఇంకా హిందువులు మంచోళ్ళు కాబట్టి చాలా జాగ్రత్తగా బొట్లు పెట్టి పంపించారు, అది ఒకటి గమనించాలి. అదే బైబిల్ ప్రకారంగా అయితే అక్కడికి వచ్చిన మతోన్మాదుల్ని, క్రైస్తవ మతోన్మాదు ఉన్మాదులు అందరూ కూడా మత మార్పిడి మాఫియాల్ని రాళ్లతో కొట్టి చంపాలి. ఎందుకంటే బైబిలే చెప్తుంది. ఏం చెప్తుంది? ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు కావాలంటే మీరు బైబిల్ తీసి చదువుకోండి. భూమి ఆ కొన నుండి ఈ కొన వరకు నీ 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 స్నేహితుడే కానీ, నీ ప్రియురాలే కానీ, నీ భార్యే కానీ, నీ తల్లే కానీ ఎవరన్నా సరే దేవీ దేవతలను పూజించమని చెప్తే వాళ్ళ రాళ్లతో క్షమించద్దు, నిర్దాక్షిణంగా రాళ్లతో కొట్టి చంపమని బైబిల్ చెప్తుంది. మరి ఆ ప్రకారంగా అయితే మీరు హిందువుల ఇళ్ళ దగ్గరకు వచ్చి మీరు మత ప్రచారాలు చేస్తే ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి కదా. కానీ హిందువులు అలా చేయలేదు. అందంగా పద్ధతిగా ఏం చేశారు? బొట్లు పెట్టి పంపారు. ఇప్పటికి అందరినీ ఉద్దేశించి కాదు, ఎవరైతే ఇలాగ ఊళ్ళ మీద రోడ్ల మీద పడి అచ్చోసిన ఆంబోతుల్లాగా పనులు వదిలేసుకుని ఊళ్ళ మీద పడి మత ప్రచారాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడిన మాటలు. రెండో పాయింట్ వచ్చి అక్కడ మత ప్రచారానికి ఒక పోలీస్ అని చెప్పుకున్నాడంట. అక్కడ కారుకి పోలీస్ అని కూడా బోర్డు పెట్టుకున్నాడు. మరి నిజంగా అతను పోలీసో తెలియదు, కావాలని పోలీస్ అని చెప్పుకున్నాడో తెలియదు. నిజంగా పోలీస్ అయితే మాత్రం ఇది చాలా ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఈ వీడియో పెద్దాపురం డిఎస్పీ గారికి షేర్ అవుతుంది, ఎస్ కాకినాడ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ కూడా షేర్ అవుతుంది. అది నిజంగా అతను పోలీసా కాదా అని డిపార్ట్మెంట్ వారు కూడా నిర్ధారిస్తారు. దాన్ని బట్టి గౌరవ అధికారులు డిఎస్పీ గారు అవ్వచ్చు, ఎస్పీ గారు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా వారి నిర్ణయం తీసుకుంటారు. అయితే ఇలాగే మత ప్రచారం చేసేవాళ్ళు అన్ని వ్యవస్థల్లో కూడా ఉన్నారు. ఇక్కడ మీరు గమనిస్తే స్కూల్లో అవ్వచ్చు, కాలేజీలో అవ్వచ్చు, ఈ మధ్యకాలంలో వాళ్ళ పాఠాలు చెప్పుకోవడం మానేసి ఇటువంటి మత ప్రచారం చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి తొక్కుపెట్టి నార తీశారు. ఎందుకంటే అంతవరకు ఎందుకు, ఎక్కడికో మన దేశ ప్రధాన హైకోర్టు, సుప్రీంకోర్టు, ప్రధాన సుప్రీంకోర్టు జడ్జి గవాయ్ విష్ణుమూర్తి విగ్రహం ఏడు అడుగులది డెస్ట్రాయ్ చేశారు అప్పుడు ముస్లింల పాలనలోనే. దాన్ని మళ్ళీ తిరిగి మేము పునరుద్ధరణ చేసుకుంటామని కోర్టులో చిట్టేస్తే, మీరు విష్ణుమూర్తిని పూజిస్తున్నారు కదా, విష్ణుమూర్తి సాల్వ్ చేస్తారు అని ఆ గవాయ్ గారు ఎటకారం భోజనం చేశారంట. తిరగేసి నేను ఆయన సరదాగా అన్నారని చెప్పేసి అన్నారంట. ఇలాగ అన్ని వ్యవస్థల్లో కూడా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అంతేకాక అదే గవాయ్ గారు నేను సుప్రీంకోర్టు జడ్జికి నేను నాకు వచ్చిన ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఏంటిది వక్ఫ్ బోర్డ్ బిల్లు గురించి సుప్రీంకోర్టుకు వచ్చారు. మరి మీరు కూడా అలా చెప్పొచ్చు కదా, మీరు ఇక్కడది కోర్టులో తేలుతుంది, మీ అల్లా తేలుస్తాడు, మీ అల్లాకి చెప్పుకోండి అని చెప్పాలి కదా. మరి అలా ఎందుకు చేయరు? అసలు కోర్టులో ఒక బాధ్యత గల ఒక జడ్జి అంటే ఎంత బాధ్యతగా ఉండాలని చెప్పకలేదు. అక్కడ బోన్ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నించోవాలి. ఒక బటను చొక్కా బటన్ కూడా పెట్టుకోకపోతే పనిష్మెంట్ ఇస్తారు. అంత బాధ్యత గల జడ్జి అలా మాట్లాడాడు. అంటే ఈ మత మార్పిడి మాఫియా అన్ని వ్యవస్థల్లోకి ఎలా చొచ్చుకుపోయినాయో ఆలోచించండి, చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఓకేనండి. అయితే నా వరకు ఈ వీడియోని మీకు మీ ముందుకు తీసుకొచ్చి మీకు పెడుతున్నాను. కాబట్టి మీరేం చేయాలి, మీ వరకు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీ వరకు లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందుకే ఇటువంటి వాళ్ళ గురించే సుమతి శతకంలో ఒక పద్యం ఉందండి, పద్యం చెప్తాను. కనకపు సింహాసనమైన సునకమును గుర్చుండబెట్టిన శుభలగ్మునం దొనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను. అంటే మంచి ముహూర్తంలో ఒక కుక్కను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసిన దాని గుణం మారదు అని ఈ పద్యం చెప్తుంది. అలాగా నీచుల యొక్క వాళ్ళ గుణాలు ఎంత ఉన్నతమైన స్థాయిలో, ఎంత ఎంత ఉన్నతమైన పదవుల్లో కూర్చోబెట్టినా సరే, ఉద్యోగాలు చేసినా సరే అటువంటి వాళ్ళకి ఆ నీచమైన బుద్ధులు మారవు అని ఈ సుమతి పద్యం చెప్తుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ హిందువులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే హిందువులు మనుగడ కోల్పోతారు, గుర్తుపెట్టుకోండి. ఈ మన దేశంలోనే హిందువులు లేకుండా చేయాలని ఎవరైతే చూస్తున్నారో ఈ కుట్రదారులందరినీ కూడా ఇప్పటి నుంచి కూడా ఎదుర్కోకపోతే భవిష్యత్తు మళ్ళీ ఒక ముప్పై నలభై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఒకప్పుడు భారతదేశంలో హిందువులు ఉండేవారు అన్న చెప్పుకునే పరిస్థితి వచ్చేది. అలాగే మన దేశంలో ఇంకా ఎటువంటి రాజ్యాంగాలు ఉండవు, ఇంకా లౌకికవాదాలు ఇటువంటి మాటలకు తావులే ఉండవు, ఇంకా సెక్యులర్ పదాలు కూడా ఉండవు. కాబట్టి హిందువులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఎక్కడికక్కడ ఈ మత మార్పిడి మాఫియాల్ని ఎదుర్కోవాలి. ఇది అందరి బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత కూడానే. ఆడా మగ ప్రతి ఒక్కరు కూడా తిరగబడాలి ఇటువంటి మతోన్మాదుల మీద, ఎవరైతే ఇలాగ మత ప్రచారాలు చేస్తారో వారి మీద. ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.